నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు గాను జిల్లాలోని అన్ని వ్యవసాయ మార్కెట్ యార్డులు, పెద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం శుభ్రపరిచే ఆటోమేటిక్ యంత్రాలను కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మార్కెటింగ్ శాఖ సహాయ సంచాలకులు ఛాయాదేవిని ఆదేశించారు. సాధ్యమైనంత వరకు ఈ సీజన్ నుండే జిల్లా వ్యాప్తంగా వీటిని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బుధవారం నల్గొండ జిల్లా తిప్పర్తి వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ ధాన్యం శుభ్రపరిచే యంత్రం పనితీరును జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. వానాకాలం సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలతో పాటు మార్కెట్ యార్డులకు పెద్ద మొత్తంలో ధాన్యం వచ్చే అవకాశాలు ఉన్నందున ఈ సీజన్లో ధాన్యాన్ని శుభ్రపరిచేందుకు పూర్తి నాణ్యతా ప్రమాణాలతో కొనుగోలు చేసేందుకుగాను ధాన్యం శుభ్రపరిచే ఆటోమేటిక్ యంత్రాలు బాగా ఉపయోగపడుతున్నందున జిల్లాలోని అన్ని వ్యవసాయ మార్కెట్ యార్డులు, సౌకర్యాలు ఉన్న పెద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాలలో వీటిని ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇందుకుగాను తక్షణమే ప్రతిపాదనలు రూపొందించి ప్రభుత్వానికి పంపించేందుకు సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ధాన్యం శుభ్రపరిచే ఆటోమేటిక్ యంత్రం పనితీరును పరిశీలిస్తూ మూడు గంటల వరకు పనిచేస్తే ఖర్చయ్యే విద్యుత్తు, అలాగే సగం దినం, రోజు మొత్తం పనిచేస్తే ఎన్ని యూనిట్ల విద్యుత్తు ఖర్చవుతుందో వివరాలు సమర్పించాలని కోరారు. యూరియాపై మాట్లాడుతూ యూరియా కొరతను దృష్టిలో ఉంచుకొని ఎవ్వరూ ఎక్కువ మొత్తంలో యూరియాను నిల్వ చేసుకోవద్దని, ముఖ్యంగా పెద్ద రైతులు యూరియా విషయంలో సహకరించాలని, అందరికీ యూరియా అందేలా చూడాలని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు యూరియా నిల్వలను నియంత్రిస్తూ అవసరమైన రైతులకు అవసరమున్నంత మేర పంపిణీ చేయడం జరుగుతున్నదని, ఈ విషయంలో పూర్తిగా రైతులకు భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, అదే సమయంలో వ్యవసాయ మార్కెట్ కమిటీలు, పెద్ద రైతులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు సహకరించి యూరియా కొరత లేకుండా చూడాలని అన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, మార్కెటింగ్ శాఖ సహాయ సంచాలకులు ఛాయాదేవి, డీఆర్డీఓ శేఖర్రెడ్డి, జిల్లా పౌరసరఫరాల అధికారి వెంకటేశం, పౌరసరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, నల్గొండ వ్యవసాయ market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, tahsildar Ramakrishna, M P D O Sudhakar, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.